అండి, ఈ బ్యూటిఫుల్ నూరు వరహాల మొగ్గలతో దారం లేకుండా కట్టారంటే నమ్ముతారా? ఎస్ అండి, దారం లేకుండానే కట్టింది. చూడండి మీరు కూడా. ఫస్ట్ ఒకటి హార్జాంటల్గా వర్టికల్గా పెట్టుకొని వెనక నుంచి రౌండ్గా తిప్పేసుకోవడమేనండి. సింపుల్ ప్రాసెస్, కొంచెం టైం టేకింగ్ కానీ తొందరగా అయిపోతుందండి. చూడండి, మళ్ళీ ఇంకొకటి తీసుకొని మళ్ళీ వెనక నుంచి అలా రోల్ చేసుకొని మళ్ళీ ముందు వాటిల్లో కలిపేసుకోవడమే. అదిగోండి, సేమ్ ప్రాసెస్ యాజ్ టీస్గా ఫాలో అయిపోతే చాలా ఈజీ అండి. ఇది చాలా బాగుంటుందండి. అదేదో అల్లికలు అల్లినట్టు ఉంటుందండి ఫినిషింగ్లో, చాలా బాగుంటుంది. మనకి ఎంత లెంత్ కావాలో అంత లెంత్ చేసుకొని లాస్ట్లో రబ్బర్ బ్యాండ్తో టై చేసుకోవాలండి, లేకపోతే ఊడిపోతాయి. అదిగోండి చూడండి ఎంత బాగుందో. ఎంత కావాలో అంత కట్టేసుకోవడమే, సేమ్ ప్రాసెస్. దీంట్లో మనకి చాలా కలర్స్ ఉంటాయి కదండి, ఏవి అవైలబుల్గా ఉంటే వాటితో చేసుకోవచ్చు. ఎట్లుందో కామెంట్ చేయండి. ఇది వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.